Chittoor update news కి స్వాగతం. చిత్తూరు సంజయ్ గాంధీ నగర్లోని బీసీ బాయ్స్ హాస్టల్ను సిపి ఆక్వాకల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ పన్నెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలతో అధునాతనంగా తీర్చిదిద్దినందుకు గాను శనివారం అభినందన సభ ఏర్పాటు చేశారు. బీసీ సంక్షేమ శాఖ అధికారి రబ్బానీ బాషా మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం సిఎస్ఆర్ ఫండ్ కింద బీసీ హాస్టల్కు పెయింటింగ్ పనులు చేపట్టారన్నారు. వంట పాత్రలు, వాటర్ ఆక్వా ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
Sir, okay sir. Okay sir. Sir sir వెనక.
B C boys hostel, B C college boys hostel కొంగారెడ్డిపల్లిలో function అవుతూ ఉంది. మనకి మైనర్ హాస్టల్కి కొన్ని మైనర్ రిపేర్స్కి రిక్వైర్మెంట్ ఉంది. సిపిఎఫ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా మనకి ఆ, కొన్ని minor repairs, painting works, R O plant and కొన్ని కిచెన్ ఐటమ్స్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు హాస్టల్లో ఫెసిలిటీస్ ఇంతకుముందుతో కంపేర్ చేస్తే బాగున్నాయి. అదేవిధంగా ఈ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసిన సిపిఎఫ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వాళ్ళకి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి ఆ, జిల్లాలో ఇంకా రిక్వైర్మెంట్ ఉంది. ఈ సంవత్సరం కూడా వేరే హాస్టల్స్లో కూడా వాళ్ళని సిఎస్ఆర్ ఫండ్స్ కింద ప్రొవైడ్ చేయండి అన్నట్టు ఆ, ఈ సభ ముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము సిపిఎఫ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ మరియు అనుబంధ సంస్థ C P F Aqua Culture India Private Limited నుండి వచ్చి ఉన్నాము. మేము మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారి యొక్క ఆ, కోరికపై మేము బీసీ వెల్ఫేర్ హాస్టల్, బాలుర హాస్టల్లో హాస్టల్ యొక్క renovation, refurbishment, painting, higher level tank, మళ్ళీ water treatment plant, R O plant, పైగా కిచెన్కి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ నుండి ఆ, ఈ హాస్టల్కి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ మా చుట్టుపక్కల ఈ చిత్తూరు ప్రాంతంలో ఆర్గనైజేషన్స్ ఉన్నవి. మాకు సిపిఎఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఉంది, మళ్ళా ఫీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఉంది, మళ్ళా ఇక్కడ పౌల్ట్రీ బిజినెస్ లో కూడా ఇంటిగ్రేషన్ బిజినెస్ ఉంది. సో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంచుమించు పన్నెండు వందల మందికి ఉపాధి కల్పించడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ విధంగా కంపెనీ ఇక్కడ ఉపాధి కల్పించడమే కాకుండా కంపెనీ వారు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఈ బాలుర హాస్టల్కి సపోర్ట్ చేయడం జరిగింది.